ఆంధ్రప్రదేశ్లో బియ్యం స్మగ్లింగ్లో మాజీ మంత్రి perni nani అడ్డంగా దొరికిపోయారా? తవ్వే కొద్దీ ఆయన చేసిన అవినీతి బయటపడుతోందా? ఫణి అతన్ని ఇరికించేశాడా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే అసలు ఎవరా ఫణి, అతను పేర్ని నానిని ఎలా ఇరికించాడు, తవ్వే కొద్దీ perni nani చేస్తున్నటువంటి అవినీతి ఏం బయటపడింది అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ఆంధ్రప్రదేశ్లో బియ్యం స్మగ్లింగ్లో ఇప్పుడు perni nani గారు అడ్డంగా దొరికిపోయారని, ఆయన చేసినటువంటి అవినీతి తవ్వే కొద్దీ బయటకు వస్తుందని, ఫణి అతన్ని అడ్డంగా ఇరికించేశాడు అనేటువంటి వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ఇంతకీ ఎవరా ఫణి, అతను ఎలా ఇరికించాడు పేర్ని నానిని అంటే ఏం చెప్తారు?
perni nani మాజీ మంత్రి. ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్లలో ఎంతో కొంత జెన్యున్గా ఉండేటువంటి పొలిటీషియన్ అనేటువంటి ఒక చిన్న గుర్తింపు ఉంది ఆయనకి. ఇప్పుడు తాజా పరిణామం బియ్యం స్మగ్లింగ్ వ్యవహారం తవ్వే కొద్దీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి లీడర్లు అందరి అందరికంటే కూడా ఇతను ఒక పెద్ద దొంగ అనేటువంటి ముద్ర ఇప్పుడు ఆయనకు పడుతుంది. ఆ విషయాన్ని తెలుగుదేశం పార్టీ లీడర్లే చెప్తున్నారు. ప్రస్తుతం మంత్రిగా ఉన్నట్టు కొల్లు రవీంద్ర గారు ప్రెస్ మీట్ పెట్టి చాలా క్లియర్గా perni nani గురించి చెప్పడం జరిగింది. perni nani అలియాస్ వెంకటేశ్వరరావు ఆయన పేరు, పేర్ని వెంకటేశ్వరరావు అలియాస్ perni nani మచిలీపట్నాన్ని బేస్ చేసుకుని కొన్ని దశాబ్దాలుగా ఆయన రాజకీయాలు చేస్తూ ఉన్నారు. ఆయన తనకంటే నిజాయితీపరుడు ఎవరు లేరు అనేది అనేక సందర్భాల్లో ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. pawan kalyan గారిని ఏ విధంగా ఆయన టార్గెట్ చేశారో మనం చూసాం. చంద్రబాబు నాయుడు గారిని ఏ విధంగా టార్గెట్ చేశారో చూసాం. ఆయన ఫ్రెండ్స్ ఎవరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అని అంటే కొడాలి నాని, వల్లభనేని వంశీ, వీళ్ళందరూ ఆయన ఫ్రెండ్ సర్కిల్. వాళ్ళతో పాటు ప్రస్తుతం తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి కొనకళ్ళ నారాయణ ఇలాంటి వాళ్ళు కూడా రాజకీయంగా స్నేహంగా ఉంటుంటారు ఆయనతోటి అనేది కూడా ఇప్పుడు వెలుగు చూస్తున్నటువంటి అంశం. అందుకే ఆయన మీద ఎంక్వైరీ లేట్గా జరుగుతుంది, లేదంటే ఇంకా ఎక్కువ బయటకు వచ్చేది అనేది ఒకటి వినిపిస్తుంది. అసలు ఇప్పుడు యాజ్ ఆఫ్ now అఫీషియల్గా మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అనౌన్స్ చేసిన దాని ప్రకారం దాదాపు రెండు కోట్ల ఇరవై ఇరవై లక్షలు ముప్పై లక్షలు అనౌన్స్ చేశాడు. ఏది ఆయన గోడౌన్లో పెట్టినటువంటి సరుకు తస్కరించింది, దాని వాల్యూ రెండు కోట్ల చిల్లర బయట పెడుతున్నారు. దానికి గాను కోటి డెబ్బై లక్షల రూపాయలు ఆయన డీడీల రూపంలో ప్రభుత్వానికి చెల్లించారు. చెల్లించడానికి ఒక కోటి రూపాయలు డీడీ తీశారు. ఇంకొక డెబ్బై లక్షలు కూడా చెల్లించడానికి రెడీ, దానికి కూడా డీడీ తీశారు. ఇక్కడ ఈ కోటి డెబ్బై లక్షల రూపాయలు అనేది చిన్న అమౌంట్ కాదు, అదేమి నూట డెబ్బై రూపాయలు కాదు కదా, కోటి డెబ్బై లక్షల రూపాయలు. ఈ కోటి డెబ్బై లక్షల రూపాయలు ఎలా డీడీ కట్టారు. వైట్ మనీ ఉండాలి కానీ డీడీ కట్టారంటే వైట్ మనీ అయి ఉండాలి. కోటి డెబ్బై లక్షలు ఎవరు కట్టారని అంటే ఫణి అనేటువంటి అతని దగ్గర అతను సమకూర్చాడు, అతను ద్వారా తీసుకుని ఈ పేమెంట్ చేశారు ప్రభుత్వానికి అని చెప్పి చెబుతున్నారు. మరి ఈ ఫణి ఎవరంటే పేర్ని నానితోటి కలిసి వ్యాపారాలు చేసేటువంటి కుటుంబం అని అంటున్నారు. మరి ఆ ఫణికి ఈ కోటి డెబ్బై లక్షలు ఎక్కడి నుంచి వచ్చింది? వైట్ చూపించాలి కదా. ఈ కోటి డెబ్బై లక్షల రూపాయలు ఎక్కడొచ్చినాయి? ఈ కోటి డెబ్బై లక్షల రూపాయలు perni nani తీసుకుంటే perni nani కూడా లెక్క చూపించాలి కదా. దీని మీద ఇప్పుడు ఎంక్వైరీ చేస్తున్నారు. మళ్ళీ నిన్నటి వరకు ఏం జరిగింది? బియ్యం స్మగ్లింగ్ సంబంధించినటువంటి ఎంక్వైరీ నడిచింది, చాలా స్లోగా నడిచింది. స్పీడ్గా నడిచినట్టయితే ఇంకా ఎక్కువ ఉండేది అని చెప్పి తెలుగుదేశం పార్టీలో ఒక ఒక గ్రూపు భావిస్తుంది. మచిలీపట్నంలో పేర్ని నానికే కొంతమంది తెలుగుదేశం పార్టీలో ఉండేటువంటి వాళ్ళు అండదండలు ఉన్నాయి. మాజీ ఎంపీ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఒక అతను, అలాగే అక్కడ ఉండే లోకల్గా ఉండేటువంటి కొంతమంది తెలుగుదేశం పార్టీ లీడర్లు, ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి కొంతమంది మంత్రులు సహకారం ఉంది పేర్ని నాని గారికి. అందుకే చాలా డిలే అయిపోయింది. యాక్చువల్గా ఆయన గోడౌన్లో నుంచి తరలి వెళ్ళినటువంటి బియ్యం చాలా ఎక్కువ ఉంది, కానీ వీళ్ళు లెక్కేసింది కేవలం రెండు కోట్ల ముప్పై లక్షల లెక్కేశారు, ఇంకా చాలా ఉంది అనేది వినిపిస్తుంది. పైగా ఆయన మీద ఎంక్వైరీ ఎప్పుడు చేయాలి? నవంబర్లో జరిగితే డిసెంబర్లో కేసులు పెట్టడం ఏంటి? పైగా ఆయన కోర్టుకు పోయి ముందస్తు బెయిల్లు లేదంటే ఈ కేసు నుంచి బయటపడటానికి చేసుకున్న ప్రయత్నాలు ఫలించేంత వరకు కూడా వెయిట్ చేయడం వెనక కూడా ఇప్పుడున్న ప్రభుత్వం ప్రభుత్వానికి సంబంధించి కొంతమంది ప్రతినిధి సహకారం ఆయనకు ఉంది అని చెప్పి ఇంకొక టాక్ కూడా వినిపిస్తుంది. సరే, ఇంతకీ perni nani గారి గోడౌన్స్ ఎవరి అంటే ఎవరి పేరు మీద ఉన్నాయి అంటే నాగరత్నం ఏదో పేరు, ఆయన మదర్, తర్వాత ఆయన సతీమణి జయసుధ గారు, వీళ్ళిద్దరి పేరు పైన ఆ గోడౌన్ పేర్లు, వాళ్ళిద్దరి పేరు పైన ఆ గోడౌన్లు ఉన్నాయి. ఆ గోడౌన్ నుంచి ఎంత బియ్యం ఎప్పుడెప్పుడు తరలి వెళ్ళింది, కేవలం ఇప్పుడు పట్టుకుంటే ఇప్పుడు ఎంక్వైరీ చేస్తే తాజాగా వారం పది రోజుల నుంచి బయటపడిందే రెండు కట్ల రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయలని చెప్తున్నారు పేరు మన నరేంద్ర మనోహర్ గారు వెల్లడించిన దాని ప్రకారం. మరి గతంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో ఏం జరిగింది, అసలు ఎంత ఈ బియ్యాన్ని తస్కరించారు, బియ్యాన్ని దారి మళ్లించారు అనేది బయటికి తీయండి అని చెప్పి ఒక డిమాండ్ వస్తుంది. ఇప్పుడు ఎలా బయటికి తీయాలి అని అంటే ఇప్పుడు ఈయన గోడౌన్ నుంచి ఎంత సరుకు వెళ్ళింది, ఈయనైతే గోడౌన్ నుంచి కొన్ని లారీల ద్వారా సరుకు అయితే పంపిస్తారుగా, పంపించేటప్పుడు అక్కడ వే బిల్స్ తీసుకుంటారు, కాటా వేస్తారు కదా లారీలు, ఆ లారీలు కాటాలు వేసేటువంటి లారీలు లారీ వివరాలు, అలాగే ఆ కాటాకి సంబంధించినటువంటి మొత్తం బిల్స్, ఇవన్నీ కనుక తీసుకుంటే ఈయన గత ఐదు సంవత్సరాల్లో ఎంత ఈ బియ్యాన్ని నొక్కేశాడు, కేవలం రెండు కోట్ల ముప్పై లక్షల రూపాయలు నొక్కేశాడా, ఇంకా ఎక్కువ నొక్కేశాడా అనేది బయటపడేటువంటి అవకాశం ఉంది. ఆ దిశగా ఇప్పుడు మీరు విచారణ జరపాలి అనేటువంటి డిమాండు ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉండేటువంటి కొంతమంది నుంచి వస్తున్నటువంటి డిమాండ్.
కానీ ఇప్పుడేంటి, ఎంక్వైరీ ముగిసిపోయింది, రెండు కోట్ల ముప్పై లక్షలు నలభై లక్షలు అయిపోయింది, దానికన్నా కోటి డెబ్బై లక్షలు కట్టాడు, మిగతాది కూడా కడతారు, ఇంకా కేసు ఇంతటితోటి అయిపోతుంది అనేటువంటి యాంగిల్లో ఇప్పుడు వినిపిస్తుంది. ఇప్పుడు ఆయన దొంగతనం చేసినట్టు ఒప్పుకుంటేనే కదా డబ్బులు కట్టింది. అంటే ఆ నేరాన్ని మరి ఏం చేస్తారు? డబ్బులు అయితే కట్టారు, మరి నేరం నేరం ఎవరిపైన తోయాలి? నేరం అధికారులు వేసుకుంటారా? నేరం ఎవరు మోయాలి? ఇప్పుడు ఆయన సతీమణి మోయాలా, ఆయన మదర్ మోయాలా, లేకపోతే ఆయన మోయాలా? అఫీషియల్గా అయితే వాళ్ళ సతీమణి వాళ్ళ మదర్ మీద ఈ కేసులు ఫైల్ కావాలి ఇప్పుడు. కానీ ఇంతవరకు క్రిమినల్ కేసులు ఫైల్ కావాలి. వాస్తవంగా క్రిమినల్ కేసులు ఫైల్ కావాలి. కారణం ఏంటి? గోడౌన్లు అద్దెకి ఇచ్చి ప్రభుత్వ సరుకు పెట్టుకున్న తర్వాత ఆ సరుకుని దొంగలించడం అనేది పెద్ద నేరం. దొంగిలించినట్టు ఒప్పుకున్నాడు ఆయన, డీడీ కట్టినప్పుడు ఆయన ఒప్పుకున్నట్టు లెక్క. కాబట్టి క్రిమినల్ కేసులో ఆయన పెట్టాలి. ఎవరి పైన పెట్టాలి? అఫీషియల్గా perni nani మీద కాదు, వాళ్ళ కుటుంబీకుల మీద. ఎవరి పేరు పైన ఉందంటే వాళ్ళ పేరు పైన పెట్టాలి. ఆ పని చేస్తారా అంటే ఆ పని చేసేటువంటి అవకాశం లేదు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉండే కొంతమందితోటి ఈయన బలమైనటువంటి లాబింగ్ నడుపుతున్నారు కాబట్టి ఆ పని చేసే అవకాశం లేదని చెప్పేసి ఇప్పుడు వినిపిస్తుంది. ఇదంతా ఒకటైతే క్రిమినల్ కేసులు అనేది లైట్గా పోతుంటే, ఇంకొక వైపు అసలు ఐదు సంవత్సరాల నుంచి మీరు ఎందుకు బయటికి తీయట్లేదు? ఇప్పుడు ఆ గోడౌన్కి ఎంత సరుకు పంపించారనేది బిల్స్ ఉంటాయిగా ప్రభుత్వం దగ్గర. ఎఫ్సిఐ నుంచి ఇప్పుడు మిల్స్ మిల్ మిల్లుల దగ్గర నుంచి డైరెక్ట్గా గోడౌన్లోకి వెళ్తాయి. ఎఫ్సిఐ వాళ్ళు కొనుక్కున్నారు, గోడౌన్ని అద్దెకి తీసుకున్నారు. ఆ అద్దెకి తీసుకున్నప్పుడు ఎంత సరుకుని లోపలికి పంపించారు అనేది బిల్స్ ఉంటాయిగా. దాదాపు ఒక వంద టన్నులు పంపిస్తారు అనుకుందాం ఉదాహరణకి. మళ్ళీ ఆ గోడౌన్ నుంచి ఎంత సరుకు వెళ్ళింది అనేది లెక్క. ఈ డిఫరెన్స్ కనుక చూస్తే ఈ ఐదేళ్లలో ఎంత బియ్యం వెళ్ళిపోయింది, ఈ వన్ ఇయర్లోనే రెండు కోట్ల ముప్పై లక్షల రూపాయలు వెళ్ళిపోయిందని చెప్పి తెలితే మరి ఐదు సంవత్సరాలు ఎంత వెళ్ళిపోయి ఉండాలి ఈ లెక్కన? యాభై కోట్ల వంద కోట్ల ఎంత ఇల్లు ఉండాలి అనేటువంటిది తీయాలి మీరు బయటికి అని చెప్పి ఇప్పుడు కొంతమంది డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితుల్లో perni nani గారు అడ్డంగా దొరికిపోయారు. ఇంకొకటి ఏంటంటే ఈ లక్ష కోటి డెబ్బై లక్షలు కట్టారు కదా డీడీ రూపంలో, ఈ కోటి డెబ్బై రూపాయలు డెబ్బై లక్షలు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఇది రికార్డు చూపించాలి కదా. I T ఇన్ఫర్మే I T income tax department enter కావాలి ఇప్పుడు, అలాగే ఏసీబీ ఎంటర్ కావాలి. ఇవన్నీ ఎంటర్ అయ్యి దర్యాప్తు జరిగితే తప్ప పూర్తి స్థాయిలో ఇది బయటపడే అవకాశం లేదు. కాబట్టి perni nani అడ్డంగా దొరికిపోయారు. ఫణి నిలువుగా ముంచేశాడు. కోటి డెబ్బై లక్షలు సమకూర్చి ఫణి కూడా నిలువున perni nani గారిని ముంచేశారని చెప్పి టాక్ నడుస్తుంది. అయితే మచిలీపట్నంలో ఉండేటువంటి బ్యూటిఫుల్ పాలిటిక్స్ ఏంటంటే పార్టీలకు అతీతంగా వీళ్ళందరూ కలిసి ఈ కేసు నుంచి perni nani గారిని బయటపడేయడానికి ప్రయత్నం జరుగుతుంది అనేది ఇంకొక న్యూస్ ఇవాళ వచ్చినటువంటి న్యూస్.
ఓకే
అంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళే కొంతమంది ఈయన ఈ కేసు నుంచి సురక్షితంగా బయటపెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు అనేది. సో పార్టీలో ఇప్పుడు ప్రభుత్వంలో ఏం జరుగుతుంది అనేది ఒక చర్చ జరుగుతుంటే perni nani ఆల్రెడీ అడ్డంగా దొరికారు.
డీడీలు కట్టారు. ఇంకొకవైపు పని కోటి డెబ్బై లక్షలు ఎక్కడి నుంచి వచ్చింది చెప్పలేని పరిస్థితిలో ఉన్నారు. ఇంత బహిర్గతంగా చెప్ కనిపిస్తూ ఉంటే ఇప్పటికి కూడా ఆయన అరెస్ట్ చేసేటువంటి పరిస్థితి లేదని అంటే తెలుగుదేశం పార్టీలో కొంతమంది సహకారం ఉన్నట్టా లేదా అన్నది నెటిజన్స్ తెలుసుకోవాలి.
Okay sir, thank you so much.
Thank you.